విధ్వంసం నుంచి వికసితం వైపు అంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం అన్ని రకాలుగా విధ్వంసానికి గురై అన్ని వర్గాల వారు కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు పడినటువంటి పరిస్థితుల నుంచి ఒక మంచి పరిపాలన ఏ విధంగా ఉంటుందనేటువంటి ఒక లక్ష్యంతో మనం ఒక సంవత్సర కాలం పూర్తి చేశాం. కానీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు మాత్రమే అన్నారు. ఇప్పటికి ఒక సంవత్సరం పరిపాలనలో ఒక అడుగు మాత్రమే వేశాం అంటే ఇంకా చాలా అడుగులు వేయాల్సి ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక భరోసా ఇవ్వాలి, ఒక భవిష్యత్తు ఇవ్వాలి. మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో తీసుకెళ్లాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు పనిచేస్తూ ఒక నమ్మకాన్ని కలిగించారు. భవిష్యత్తు మాకు కనిపిస్తా ఉంది, మా పిల్లలు బాగా చదువుతారనేటువంటి ఒక ఆలోచనని వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. సో ఈ కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ గర్వంగా చెప్పుకోవాలి మనమందరూ కూడా. ఎందుకంటే రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే ఎక్కడా లేనటువంటి ఒక వినూత్న కార్యక్రమం ప్రతి పిల్లవాడికి ప్రతి అమ్మాయికి కూడా మనము చదువుకోవడానికి 15,000 ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి నిజంగా దేశంలో గర్వించదగినటువంటి ఒక పథకం అనే విషయాన్ని మనమందరూ కూడా ఎంతో గర్వంగా ప్రతి ఇంటికి చెప్పాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, 4,000 రూపాయలు పెన్షన్ చేశాం. గత ప్రభుత్వంలో 3,000 నుంచి 4,000 చేద్దామని చెప్తే 2,000 నుంచి ఒక 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ పెంచుకుంటూ 3,000 ఇచ్చే కార్యక్రమాన్ని దాదాపు 5 సంవత్సరాలు చేపట్టారు. కేవలం మనము అడుగు పెట్టిన వెంటనే తొలి అడుగులోనే మనం వెంటనే 4,000 రూపాయలు వాళ్ళందరికీ కూడా అందించే కార్యక్రమం తీసుకొస్తే ఈరోజు అటు వికలాంగులకు కావచ్చు, లేకుంటే పూర్తిగా అనారోగ్యం పాలై మంచాన పడినటువంటి వారికి 15,000 ఇచ్చే కార్యక్రమం ద్వారా వాళ్ళందరికీ కూడా ఒక చేదోడు వాదోడుగా కుటుంబంలో ఇబ్బంది పడుకోకుండా వాళ్ళు అంతిమ దశ వరకు కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తున్న ఒక నమ్మకాన్ని వాళ్ళకి కల్పించేటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రైతన్నల కోసం ఈరోజు అతి త్వరలోనే మీ అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహాయంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహాయం మొత్తం కలిపి 20,000 రూపాయలని అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా ఒకే రోజు అందరికీ కూడా వేసేటువంటి కార్యక్రమం జరగబోతా ఉంది. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ప్రయాణం చేయాలన్నా వాళ్ళకు ఉచితంగా బస్సు ప్రయాణం చేసేటువంటి కార్యక్రమం కూడా మనకి ఆగస్టు 15న మనకి ఈ కార్యక్రమాన్ని లాంచింగ్ చేయడం జరుగుతూ ఉంది.
అందరి ఆడవాళ్ళ ఖాతాల్లో ఈరోజు డబ్బులు పడతా ఉన్నాయి. ఒక సిలిండర్ని ఇంటికి పంపించాం. ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నిటిని కూడా ఈ కార్యక్రమం ద్వారా ఎవరికైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా వారం కానీ 10 రోజులు కానీ 15 రోజుల్లో కానీ ఖచ్చితంగా సమస్యను తీర్చే విధంగా కూడా ముందుకు వెళ్ళాలని కూడా మనం ప్రణాళికలు వేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. యువతకు మనం చూసుకుంటే గతంలో యువత ఉద్యోగాలు లేక చదువుకుని ఊర్లలోనే కూలి పనులకు వెళ్ళే పరిస్థితి, ఇంకా కొంతమంది అయితే చెడు అలవాట్లు చేసుకొని ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈ రోజు వాళ్ళకి మార్గదర్శిగా లోకేష్ అన్న గారు ఉద్యోగాలు ఖచ్చితంగా ఇప్పించాలన్న కార్యక్రమంతో ఈరోజు ఎన్నో సంస్థల్ని మనకు అందుబాటులోకి తీసుకొని వస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో, సింగనమల నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా కూడా మనము జాబ్ మేళాని బుక్కరాయ సముద్రంలో మనము కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాదాపు 1400 మంది పిల్లలు మనకి అక్కడ రిజిస్ట్రేషన్స్ వచ్చి దాదాపు 300 మంది పిల్లలకి మనము ఉద్యోగ అవకాశాలని కలిగించిన పరిస్థితిని కూడా మీకు ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో బిడ్డల యువత గురించి ఆలోచించిన పరిస్థితి లేదు. ఈ రోజు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, యువతను రెచ్చగొట్టే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మొబైల్ ఫోన్ మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు మొబైల్ని, సెల్ ఫోన్ని ఒక మంచి ఉపయోగానికి, మంచి పరిస్థితుల కోసము టెక్నాలజీని ఉపయోగించాలని తెలియజేస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అదే సెల్ ఫోన్ని గన్ను లాగా ఉపయోగించండి అని తప్పుడు సమాచారాన్ని ఈ రోజు యువతకు సందేశం ఇస్తా ఉన్నారు. సెల్ ఫోన్ని మంచి పద్ధతిలో ఉపయోగించుకునే విధానంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి యువతకు ఏం నేర్పిస్తా ఉన్నాడండి?